MoolaMantraAtmika MoolaKootatrayaKalebara, మూలమైనటువంటి మంత్ర స్వరూపమే నీ ఆత్మగా కలిగి ఉన్నావు తల్లి, నీకు నమస్కారము. అంటే సరిగ్గా మనం ఉపాసించేటువంటి మంత్రాలన్నీ కూడా అమ్మవారి యొక్క స్వరూపమేనని మనకిక్కడ విశేషంగా చెప్పబడింది. మూలకూటత్రయ కలేబర, మూలమైనటువంటి కూటత్రయం అంటే వాగ్భవ కూటము, మధ్య కూటము, శక్తి కూటము. సరిగ్గా ఈ మూడిటి యొక్క కలయికే నీ స్థూల శరీరమమ్మ, కలేబర నీ శరీరమమ్మ అని ఇక్కడ విశేషంగా చెప్పబడింది. ఎందుకు ఈ మూడిటితోటే నిర్మించబడింది అమ్మవారి యొక్క శరీరము అంటే, సరిగ్గా ఈ సృష్టి ఎలా నిర్మితమైందండి? ఓంకారంతో. ఓంకారం వేటి యొక్క కలయిక? అకార ఉకార మకారాల యొక్క కలయిక. సరిగ్గా మనిషి దేనితో నిర్మించబడ్డాడు? సత్వరజ తమో గుణాలతో నిర్మించబడ్డాడు. అన్ని కూడా ఈ మూడిటితోనే నిర్మితమైంది కాబట్టి వాగ్భవ కూటము, మధ్య కూటము, శక్తి కూటము, ఈ మూడిటి యొక్క స్థూల శరీరమే అమ్మవారి యొక్క ఆత్మగా సూక్ష్మ శరీరంగా మరియు స్థూల శరీరంగా కలిగి ఉన్నావమ్మ, నీకు నమస్కారము అని ఇక్కడ విశేషంగా చెప్పబడింది. శ్రీమాత్రే నమః.
వెంకటాచలపతే. తవ.